తగ్గిస్తామని అన్నారు. ఆ 10 ఫీట్ల కోసం 50 ఫీట్లు మార్కింగ్ ఇచ్చిన రోడ్డు వారికి ఎంత పోయింది, 10 ఫీట్లు తగ్గిస్తామని పేర్లు ఇస్లా చేసిర్రు. మీ ఇక్కడ ఉన్నటువంటి బాధితుల దగ్గరికి పోయి కార్యదర్శి గారు రాసిండా? ఎవరిని అడిగి రాసిర్రు? ఎంత ప్రకారం పోతుందని మీరు లిస్ట్ అవుట్ చేస్తారు? ఆ మార్కింగ్ ఒక్కొక్క కార్యకారి ఒక్కొక్క బాధితుల దగ్గరికి పోయి కార్యదర్శి గారు కానీ, మీరు సంబంధించిన ఆర్డీఓ కానీ, లేకపోతే ఎవరైనా మీ ఎంఆర్ఓ కానీ, ఇంకెవరైనా మీ సిబ్బంది అయినా వచ్చి మాకు ఉదాహరణకు నాది 14 ఫీట్లు పోతుంది, 50 ఫీట్లు పెడితే నాకు ఎంత తగ్గుతుందని మాకు ఇప్పుడు పెట్టినటువంటి మార్కింగ్ కొట్టేసి ఇంత మందం రాయండి. మళ్ళీ ఇన్ని ఫీట్లు, 4 ఫీట్లు పోతుంది, 5 ఫీట్లు పోతుందా, 10 ఫీట్లు పోతుందా అని మీరు తగ్గిస్తామంటారు కదా. అదేదో మళ్ళీ సెకండ్ ఆప్షన్గా మళ్ళీ ఆ మార్కింగ్ ఇచ్చిన తర్వాత మీరు మీటింగ్ పెట్టండి, దానికి మేము మాట్లాడతాం. కానీ మీరు ఏది పెట్టకుండా సార్, ఒక గ్రామ పంచాయతీకి పోతే కనీసం పర్మిషన్ లేకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా ఏదైనా గవర్నమెంట్ సంబంధించిన విషయాలు పోతేనే మీరు ఏది గవర్నమెంట్ లావాదేవీలు ఏంది మాట్లాడరు. మరి కనీసం మేము ఎత్తుకొచ్చిన ఇల్లా లేకపోతే పరంపోగు ఇల్లా, కనీసం మాకు ఇన్ఫర్మేషన్ ఉండదా? ఈ కార్యదర్శి గారు ఎట్లా రాస్తారు? రాత్రి 9 గంటలకు కూడా చేస్తారా సార్ డ్యూటీ? మేము 8 గంటలకు ఏదైనా అవసరం ఫోన్ చేస్తే ఈ డ్యూటీ కాదని చెప్తాడు. 8 గంటలకు వెంకటేష్ ఇటు తీసుకురా వీడియో కావాల్సిన అవసరం ఏమొచ్చింది? గంటలకు వచ్చి ఈ వీడియో ఈ ఇట్లా తీసుకుంటే అవసరం వచ్చింది? ఒక్కొక్క బాధితుడి దగ్గరికి ఒక 10 ఫీట్లు తగ్గిస్తే మేము గవర్నమెంట్ ద్వారా 5 ఫీట్లు తగ్గిస్తాం, 2 ఫీట్లు తగ్గిస్తామని బాధితుల దగ్గరికి పోయి మీరు అధికారికంగా చేయండి, మేము కూడా మీకు సహకరిస్తాం, కాదంటలేము. కానీ విషయం ఏంటంటే అధికారికంగా చేయండి. మీరు చేసే పనులు ఫీట్లు తగ్గిస్తాం, 5 ఫీట్లు తగ్గిస్తాం, 20 ఫీట్లు తగ్గిస్తాం అంటే ఎట్లుంటుంది సార్? ఈ నైట్ పూట వచ్చి కార్యదర్శి గారు చేయడం ఏంది? నైట్ పూట కూడా డ్యూటీ చేస్తారా?
అని చెప్పేసి మీరు మొదట మాకు సమాచారం జరగడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చినాక ఏంటంటే ఇక ఒక అంటే మోర్లు సామెత ఏంటంటే సౌడ్ల మన తాట్ల సౌడు పోసి కుక్కట్లా కొట్లాడ పెట్టినట్టున్నది ఇక్కడ పరిస్థితి అంతే. ఎందుకంటే ఎఫెక్టివ్ పర్సన్స్ అనేది వాళ్ళని పిలిచి వాళ్ళ సమస్య ఏంది, మీరు ఎట్లయితే మీరు దీనికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క కాడ ఎంతో ప్రాజెక్టులు చేపడతారు. కొంతమంది రైతులను ఒకసారి చెప్పకపోతే రెండోసారి చెప్తారు, రెండోసారి చెప్పకపోతే మూడోసారి చర్చలు చేస్తారు. అట్లాంటి టైంలో రైతులను కన్విన్స్ చేసి అన్న దాన్ని ఏదో ఒక పరిష్కారం చూపుతాం, లేకపోతే మీకు ఆల్టర్నేట్ సోర్స్ అని చెప్పి ఒక వాళ్ళకు మధ్య మార్గం చూస్తే ఎవరైనా సరే అంటారు. రోడ్డు పోతాను బాధితుని అంటే అయితే మాగుంటే మా దగ్గర నుంచి తీస్తావా అని చెప్పేసి ఇంకోళ్ళు వచ్చి కాంట్రవర్సీకి దారితీస్తుంది. దయచేసి ఇట్లాంటివి కాకుండా ఇంకొకసారైనా కానీ మేము రెడీ ఉన్నాం, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీటింగ్కి రెడీ చేస్తాం. కాకపోతే ఇప్పుడు కూడా కార్యదర్శి గారు ఒక లిస్ట్ చదివారు. దాదాపు నాది మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది మా భూమి. దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ తెలుసు. దాదాపు మేము కొన్న కంచాలు అంటే ఏం రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయలేదు, ఏం చేసుకున్న పరిస్థితి అయింది. ఒక రోజు రోడ్ వస్తే అక్కడ ఏమైంది, నా మామూలుగా జీపీ గేట్ వాల్స్ వేసారు, అట్లా కొంత జాగా మిస్ అయింది. మళ్ళీ తర్వాత ఏమైంది, మళ్ళీ కరెంట్ పోల్స్ వేసారు. మేమేం లైన్ మెన్ గారు అడిగితే అది వేసినాం, పాత పోల్ ఉంటే దాన్ని పక్క వేసుకోవచ్చు అని అంటే, నేను గతంలో 5 సంవత్సరాలు వార్డు మెంబర్ చేశాను సార్. ఇక్కడ గౌరవ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. ఆ పోల్ కొరకు తిరిగితే 3 లక్షల రూపాయలు ఎస్టిమేషన్ అయితేనే పోల్ తిత్తా అని అంటాడు. అడిగారు సర్పంచ్ గారు, సార్ చెప్పండి, 3 లక్షల రూపాయలు పెడితే నీ ఎస్టిమేషన్ అదైతే పక్క సార్ ఒక్క నిమిషం చెప్పండి, నా ఆవేదన చెప్పండి. నా ఆవేదన నేను అక్కడ కట్టుకుందాం అంటే 3 లక్షలు ఒక పోల్ షిఫ్టింగ్ కొరకు, దాని DTR shifting కొరకు అని అంటే నేను ఇల్లు ఎప్పుడు కట్టాలి?
నేను ఇల్లు కట్టని పరిస్థితులు ఉంటే నేను ఒక నా ప్లేస్లో ఒక ఎవరు ఒక మన నాయబ్రహ్మణ అంటే ఆయనకు అక్కడ పెట్టుకోమని షాప్ పెట్టుకోమని ఇచ్చిన. ఆయనకి ఇక్కడ మార్కింగ్ ఏమైనా ఇచ్చారంటే నాకు తెలియదు అంటాడు. ఇప్పుడు నాకు తెలియదు, ఆడ పేరు లేదు, మరి నా జాగేడికి పోతుంది. ఆంచెలు నేను క్యాజువల్గా లెక్కేసుకుంటే ఏంది, 50 ఫీట్లు అయితే మొత్తం పోతుంది. ఈ రెండు నవాబుపేట రోడ్డు నుండి కరీంనగర్ రోడ్డు మొత్తం అనుకుంటుంది. ఇప్పుడు నేను ఎవరు చెప్పుకోవాలి? నా పేరు లేదు. తమ దృష్టికి వస్తానేమో వాళ్ళు ఉన్నోళ్ళే ఉన్నది, లేని వాళ్ళ సంగతి మాకేందని అంటారు. అంటే ఇప్పుడు నేను ఒక 3 లక్షల రూపాయలు ఉంటే నేను పోల్ షిఫ్ట్ చేసుకొని ఇల్లు కట్టుకుంటాను. ఇక నాకు అది లేకనే ఆయన అంటే ఉన్న జాగా మొత్తం వేసుకుపోతా అంటుంది. అంటే ఇప్పుడు మా శివాల మీదకి మీరు రోడ్ ఎత్తారా? ఒక గుంట వాల్యూ ఎంత అనేది మీకు రఫ్గా తెలుసు. ఒక 20 నుండి 25 లక్షలు ఉన్నదండి. ఒక 10 గుంటలు, ఒక 5 గుంటలు ఒక వ్యవసాయ భూమి ఇయ్యనీకే ఇంత నానా రవస ఎత్తారు. ఇట్లాంటిది ఒక నివాస కొరకు 2 గుంటలు కొనుక్కుంటే ఆ 2 గుంటలు కూడా మొత్తం ఇలా ఏం లేకుండా నామరూపాలైనాక మనం బతుకమ్మ డెవలప్ మమ్మల్ని శివాల రోడ్డు మీద ఎత్తారా? ఇవాళ ఒక కుటుంబం అంటే ఆయన ఒక కుటుంబంలో ఒక 3 కుటుంబాలు ఉన్నాయి సార్. వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న ఆయనే. అట్లనే మా అక్కడ ఒక దాదాపు ఒక చౌరస్తాలు అక్కడ ఉన్న మొత్తం దళితులే ఉన్నారు. మొత్తం భూములన్నీ మాయే 90% పోతున్నాయి. ఇప్పుడు మా దళితుల శివాల మీకు మీరు రోడ్లు ఎత్తారా? తీయండి, బైపాస్ తీయండి. గవర్నమెంట్ భూములు ఒక 50% ఉన్నాయి, 50% భూములు ఉన్నాయి. మిగతా బైపాస్ ఎవరైనా ఉంటారో వాళ్ళకైనా వేయండి. అది ఎవరైతే బెనిఫిషియరీ ఉంటారో వాళ్ళకి లబ్ధి చేయండి. 10 లక్షలు కాదు 20 లక్షలు ఇచ్చినా 50 లక్షలు ఇచ్చినా మేము సపోర్ట్ చేస్తాం. ఇలా మమ్మల్ని ఒక 200 కుటుంబాల ఆవేదన రోడ్డు మీద చేసినాక, మా పిల్లలు మేము అందరం చేసినాక చెమట చెమట ఆడుకొని కడుపు చంపుకొని దుబాయ్ అని బొంబాయి అని ఎక్కడెక్కడ అంచేసి కొనుక్కుంటే ఇలా మాకు ఏం లేకుండా అయిపోతుంది. మేము నిరాశ్రయం అవుతున్నాం సార్ అని అంటే మీరు ఇంతవరకు కలెక్టర్ గారికి ఇచ్చినాం, 10 రోజులు అవుతుంది, ఇంతవరకు రిప్రజెంటేషన్ మాకు ఏం లేదు. ఈఈ గారికి ఇచ్చినాం, ఆర్ఎండ్బి ఏఈ గారికి ఇచ్చినాం, ఏం లేదు. మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం, ఏం లేదు. మీరు ఇక్కడికి వచ్చి కలెక్టర్ గారు తీర్మానం చేయమని చెప్పేసి మీరు వచ్చారు. మీరు వచ్చి తీర్మానం చేసుకుపోయినాక మేము ఎవరు చెప్పాలి సార్ మా సమస్యలు? మాకు ఎవరు పరిష్కారం చూపుతారు? అంటే పోతే అంటే పరిష్కారం ఏంది? ఒకసారి కాకపోతే ఇంకోసారి చెప్పండి. మా పేర్లు లేవు, మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధలు ఇక? దయచేసి ఇది తప్పుదారి పట్టించడానికి ఇవన్నీ చేసారు. ఇప్పటికైనా కానీ మరోసారి పునరాలోచన చేయండి. కంపల్సరీ ఎవరైతే రెసిడెన్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళు ఎవరైతే నిర్వాసితులు జరుగుతుందో ఖచ్చితంగా ఎఫెక్టివ్ పర్సన్స్ను పిలవండి. పిలిచి మీకు ఏం జరుగుతుంది, మీకు ఎట్లయితే ఉంటుంది, మీ ఏ మార్గం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళని పిలుచుకొని వాళ్ళ మార్గం చేయండి. ఇప్పుడు కెనాల్ కింద భూములు పోతే కెనాల్ పోయేటోళ్ళు నోటీస్ ఇస్తారా? పక్క పోటీ ఎక్కడో ఎకరం దూరం ఉన్న మెయిన్ రోడ్ మీద నోటీసులు ఇస్తారా? కెనాల్కి ఎవరికైతే ఎఫెక్టివ్ అవుతుందో గాలకు మాత్రమే నోటీసులు ఇస్తారు. రోడ్డు పట్ల పోయేటానికి రోడ్డు పట్ల పోయే భూములు ఎవరైతే వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి, వాళ్ళకి చేయాలి. ఎక్కడ ఊరవుతారు రారి, మేము గ్రామ సభ పెడతాం, 90% మీరు జనాలు ఒప్పుకోరి, ఈ 10% వీళ్ళ మీదకి శివాల మీదకి వెళ్తాం, మేము తీర్మానం పట్టుకుపోతాం అని అంటే ఎంతవరకు కరెక్ట్ సార్ అది? ఎవరైతే కెనాల్ కింద ల్యాండ్ పోతుందో గాలకు మాత్రం నోటీస్ ఇస్తారు, మిగతా వాళ్ళకి ఇయ్యరు కదా. మరి మాకు కూడా కట్టే నోటీసులు ఇవ్వండి. మీరు ఈ విషయం ఒక మీకు కూడా తెలుసు. మేము ఎక్కడ పోవాలంటే మేము కూడా పోవడానికి రెడీ ఉన్నాం. ఎవరైతే ఎఫెక్ట్ ఉన్నా గాల వర్షన్ మీరు వినండి, గ్రామ ప్రజలు మీరు తీసుకోండి, అది కూడా కాదంటే. కాకపోతే ఏంటంటే 90% మీకు కోర్టు పోయినా ఎక్కడ పోయినా చట్టాలు కూడా అదే విధంగా చెప్తాయి. మీరు అది తీసేసి మొత్తం గ్రామ సభ కాబట్టి మీరు అందరూ ఒక చేస్తే తీర్మానం చేస్తా లేకపోతే లేదని అంటే ఎట్లా సార్ ఇది? కొంచెం మా బాధితుల పక్షాన కూడా మీరు వినండి. ఎక్కడ పోయినా చట్టాలు కూడా ఇప్పుడు కూడా బాధితుల పక్షాన ఉంటాయి. దయచేసి మీరు ఒక మేజిస్ట్రేట్, మండల మేజిస్ట్రేట్ కాబట్టి మా యొక్క సమస్యను కూలంకషంగా వినండి. ఒక్కసారి కాకపోతే ఇంకోసారి చర్చలు పెట్టండి. దీనిపైన పూర్తి అవగాహనకు వచ్చినాకనే దానిపైన మీరు ఏంటంటే జిల్లా కలెక్టర్ గారు కానీ మంత్రి గారు కానీ మా సమస్యలు తీసుకుపోండి. తర్వాత మీటింగ్ పెట్టండి. మేము దానికి ఏ రకంగా మీరు మాకేం చేస్తా అంటారు, మా ప్రత్యామ్నాయం ఏం కల్పిస్తా అంటారు, లేకపోతే వాళ్ళు మొత్తం రోడ్ వేద్దా అంటారు.
బైపాస్ వేయమంటారు, లేకపోతే మొత్తమే వద్దంటారు, ఏమైనా ఫ్లైఓవర్ వేసుకోమని వాళ్ళు అంటారు. ఫ్లైఓవర్ వేయండి, మేము కాదంటున్నాం. ఫ్లైఓవర్ వేస్తే ఎక్కడికైనా మా ఊరు నుండే పోతుంది కదా, వేయర్రి. ఒక్క ఇంటికి ముంగట ఒక సీసీ రోడ్ వేయనియరు సార్, ఒక్క డ్రైన్ కట్టనియరు, గజం ఒక ఫీట్ ఇసి పెట్టరు, పోల్ వేయనియరు, పోల్ ఎత్తే మీ దానికి వైర్ కూడా వేయనియరు. ఇక్కడికి వచ్చి రోడ్డు మన ఇల్లు కూలగొట్టు, నా ఇల్లు రోడ్డుకి వస్తుంది. ఇదేనా సార్ మాట్లాడేది పద్ధతి? దయచేసి మా బాధితుల పక్షాన్ని ఒకసారి వినండి. మేము కూడా మీ చట్టాలను గౌరవిస్తాం కాబట్టి మీరు ఇప్పటికి చెప్పారు. మొన్న కూడా మీరు గ్రామ సభ అంటే ఆ రోజు వస్తారు కాబట్టి మేము వచ్చినాం, ఆ రోజు రాలేదు మీరు అనివార్య కారణం వల్ల. ఇవాళ అన్నారు, ఇవాళ లేకపోతే మర్నాడు పెట్టండి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ పూర్తి స్థాయిలో పేర్లు సేకరించండి, అన్ని రకాల సమాచారం తీసుకోండి. ఎవరైనా ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళు వట్టి డబ్బు ఉన్నా కానీ ఇవ్వండి, ఖాళీ జాగా ఉన్నా ఇవ్వండి, నోటీసులు ఇవ్వండి. నోటీసులు ఇస్తే అందరం మేము దాన్ని స్పందిస్తాం, మేము వస్తాం. ఒకవేళ మా బాధను మేము చెప్పుకుంటాం. ఒకవేళ ఇనని పక్షాలు ఉంటే మీరు చేసే మార్గం ఏంది, మేము చేసేది ఏందో మేము చేసుకుంటాం, కాదంటే మీకు సహకరిస్తాం. Okay, thank you sir.
కేవలం మార్కింగ్ కోసమే మీకు ఏది ఉన్నా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నారు. అప్పుడే అడిగిన నేను, ఏది నేను ఒక రిపోర్టర్ని, సాక్షి రిపోర్టర్ను నేను. అప్పుడే అడిగిన, ఎందుకు సార్ ఈ కొలత ఎందుకు, మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే ఎట్లా అంటే యాక్చువల్లీ బైపాస్ చేస్తామని చెప్పారు. ఆ లిస్ట్ అవుట్ కూడా బైపాస్ అనే ఉంది అండ, ఏది మన మంత్రి గారు రిలీజ్ చేసిన దాన్ని కూడా బైపాసే, దాన్ని కూడా మార్కింగ్ ఇచ్చారు. అది ఇయ్యగా దాన్ని కాదని ఇప్పుడు మళ్ళీ ఊళ్ళకెళ్ళి అంటారు 40 ఫీట్లు పోతుంది, 40 ఫీట్లకు మళ్ళీ నాది 10 ఫీట్లు పోతుంది, 7.5 ఫీట్లు పోతుంది. 7.5 ఫీట్లు పోతే ఒక అట్లా పోతే మొత్తం నా ఇల్లు శిఖరమే మొత్తం కూలిపోతుంది. నా మొత్తం దాని షోకేజ్ పోతే నా దాన్ని ఏమంటే ముందటి రెండు పిల్లర్లు మొత్తం కూలిపోయినాక ఇల్లు ఎట్లా నిలబడుతుంది? నాకు ఉన్నాయి రెండు ఇల్లు, రెండు రూమ్లు. ఆ రెండు రూమ్లలో ముందటి రూమ్ మొత్తం పోతుంది. అది ఇదే పెద్దగా ఉంది, ఇది సగం పోయినాక నేను ఏడు ఉండాలి? ఇప్పుడు బైపాస్, మాకు బైపాస్ కావాలి అనేది ఒకటి.
ఆగండి, ఆగండి. ఆగండి, నేను చెప్పాను.
వచ్చిండు, మరి ఏం రాసుకున్నో తెలియదు. అప్పుడు 50 ఫీట్లు పెట్టిర్రు, ఇప్పుడు మళ్ళీ ఆయనది ఇల్లు గవే 50 ఫీట్లకు 2 ఫీట్లు తక్కువ ఉన్నాయని చెప్తాడు. అది ఎప్పుడు ఎంక్వైరీ చేసింది, ఏం చేసిండు? మరి ఈ 50 ఫీట్లు పెడతా అనుడు, 30 ఫీట్లు పెడతా అనుడు, ఇవన్నీ పోతే మా జనం నా అజయ్ అవుతుంది. మీరు ఇది మాత్రం కరెక్ట్ కాదు. అది తక్కువ తగ్గించాలి. అది 33 ఫీట్లు పెట్టి పోవాలి రోడ్డు. 33 ఫీట్లు పెడితేనే బాగుంటుంది. ఇక అంతకు ఎక్కువ పెడితే మాత్రం మేము చచ్చడానికి సిద్ధమే. ఆ పొన్నం ప్రభాకర్ని గెలిపించింది మమ్మల్ని సావదెంగటానికే. పొన్నం ప్రభాకర్ని గెలిపించింది మేము కష్టపడి అన్ని రకాలు చెప్పుకొని ఆయన గెలిపించుకున్నాం. ఆయన మమ్మల్ని చంపడానికి కోసం ఈ రోడ్డు పెట్టిండు. అది మీరు ఏం చెప్తారో మమ్మల్ని అయితే నేనైతే చచ్చడానికి సిద్ధంగా ఉన్నా. నాకు మొత్తం పోతుంది ఇల్లు.
దీనికి బాధ్యులు ఎవరు? మీకు మీరు వచ్చి ఏదో వేసుకొని పోతారు, మీకు మీరు ఏదో అగ్రిమెంట్ చేసుకొని పోతారు. అది ఆర్ఐ మీద అంటారు, ఇది అంటారు, 10 ఫీట్లు అంటారు. ఇప్పుడు పోయినందో బాధ ఉంటుంది, పోనందో బాధ ఉంటుంది. సచివాలయం ఏదో రేగే అది చేసినట్టు. మా ఊళ్ళో ముగ్గురు నలుగురు రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థంతోనే ఈ బైపాస్ నక్ష రోడ్డు అని ఫస్ట్ సర్వే చేసిర్రు. దానికి అగ్రిమెంట్ అయింది. అగ్రిమెంట్ అయిన తర్వాత ఒక ముగ్గురు నలుగురు అధికార పార్టీ నాయకులు ఉండి దాన్ని ఊళ్ళో నుంచి వెళ్ళి చేసే ప్రయత్నం చేసి ఏదో ప్రజలను మభ్యపెట్టి మన ఊరు వల్లకాడ అవుతుంది, ఏవి రావు, మనం అక్కడ గుట్టకాడ దిగి రావాలి, ఇటు ఇక్కడ దిగి రావాలి, ఊరు అభివృద్ధి చెందుతుంది సార్. బైపాస్ పడ్డ తర్వాత నీకు ఊళ్ళో ఫ్యామిలీ అవుతాయి, పిల్లలు అవుతారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వాళ్ళు రోడ్లు కట్టుకుంటారు. ఇప్పుడు జాగా లేక మస్తు ఇబ్బంది పడుతున్నారు ఊళ్ళే. 20-30 లక్షలు గుంటకు. అది బైపాస్ పడితే వాళ్ళ అభివృద్ధి కాదా రోడ్డు? ఒకప్పుడు మూత్రం యూరిన్ చేసిన బొమ్మలపల్లి ఎక్స్ప్రెస్ రాపోయేది మేము చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు. ఇప్పుడు మెయిన్ అచౌరస్తా అయిపోయింది. ఎందుకు ప్రజలను తప్పుదారి పట్టించడం ఎందుకు? ఆ ముగ్గురు నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ నేను సభావేదిక చెప్తాను, మాకు ఒక సుందరి గ్రూప్ అని ఉన్నది, దానికి ఒక మెసేజ్ పోస్ట్ పెడితే నాకు పర్సనల్గా మెసేజ్ ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు సాధ్యం? ఏమైనా ఉంటే గ్రూప్లో మెసేజ్ పెట్టండి. అంటే నేను ఒక్క బాధ్యుని, వీళ్ళందరూ కారా? ఒక నాయకుడు అంటాడు రమణారెడ్డి ఇంటికి అంచెలు పట్టుకుంటే పెద్దమ్మ గుడి దాకా బ్రిడ్జ్ చేస్తున్నామని. ఇదేంది అంటే ఏ నేను నవ్వుకుంటానా? నువ్వు ఒక అధికార పార్టీని, నువ్వు కామన్ మ్యాన్ కాదు, నువ్వు ఒక నాయకునివి. నేను పేరు మెన్షన్ చేస్తలేను. మీరే తప్పుదోవ పట్టేసిన తర్వాత ఏంది? వాళ్ళకు నేను ఒక్కడే చెప్తాను సింపుల్గా, పక్కదారి పట్టేయకండి, ఏమైనా ఉంటే గ్రామసభ పెట్టండి, అధికారం పిలవండి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చేయండి. కానీ ఊళ్ళో ముఖం ఎత్తుకోకుండా మీరు ఖచ్చితంగా మీకు తగిన మూల్యం చెల్లించుకుంటారు పక్కా. ఇది మీరు ఏదో రాజకీయం చేసి ఏదో చేయాలని చెప్తే మాత్రం పద్ధతి కాదు.
వెంకటేశ్వర్లు గౌడు, నాది అంబేద్కర్ స్టార్టింగ్ కూడా నా ఇల్లు ఉంటుంది సార్. అయితే ఇప్పుడు కార్యదర్శి గారు చదివినటువంటి లిస్టులో నా పేరే లేదు. అంటే నా ఇల్లు ఉంటుందా పోతుందా అసలు ఏంటి సార్? కార్యదర్శి గారు, నా ఇల్లు ఉంటుందా పోతుందా? దానికి సమాధానం ఏంటి? నా పేరు లేదు అందులో. పోతున్నాయి 2 గుంటలన్నర స్థలం పోతుంది, ఒక అరగుంట స్థలం మిగులుతుంది సార్. అక్కడ ఒక ప్రైవేట్ రేట్ వచ్చింది సార్, అక్కడ గుంటకు 25 లక్షలు ఉంది. దాని ప్రకారం నాది 1 కోటి రూపాయల ఆస్తి. నేను ఆ కాలాన అక్కడ ఆ స్థలం కొనుక్కోకుంటే నాకు 5 ఎకరాల భూమి వచ్చింది సార్. సార్ దయచేసి మీరు గమనించండి. ఇంకొకటి ఏంటంటే సార్, మీరు రేపు మళ్ళీ సమావేశం పెట్టినా కానీ బాధితుల పేరు తీసుకొని వాళ్ళ సెల్ నెంబర్ తీసుకొని ఒక వాళ్ళని సమావేశపరిచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని మీరు ఎలాంటి సాయం చేస్తారో చేయాలని కోరుతున్నాం.
జాగాలు కూడా మీరు గుర్తించాలి సార్. మాది కూడా జాగాలు ఉన్నాయి. నాది గుంట గుంట పావు పోతుంది జాగా 50 ఫీట్లు తీస్తే. ఇప్పుడు 40 ఫీట్లు అన్నారు కాబట్టి సరే కొంచెం పాత దానికంటే ఇప్పుడు కొద్దిగానే అయినా ఇంకొక అరగుంట అట్లా పోతుంది. ఇప్పుడు దిలీప్ అన్నట్టు ఒక ఇల్లు పోయిన వాళ్ళే కాకుండా జాగాలు పోయిన వాళ్ళని కూడా గుర్తించి అందరికీ ఏదైనా ఒక భరోసా ఇవ్వండి సార్ ఫస్ట్. ఇప్పుడు మీరు తాళ్ళపల్లి వెంకన్న భరోసా ఇవ్వకుండా ఇప్పుడు మీరు 40 ఫీట్లని డిసైడ్ చేసినామంటే కూడా మాకు కూడా కొంత అపోహ ఉన్నది. 40 ఫీట్లని ఫస్ట్ స్టార్ట్ చేస్తారు, తర్వాత మొత్తం వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు అన్నట్టు అపోహ ఉన్నది. తర్వాత ఇప్పుడు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు భరోసా ఇచ్చే ప్రయత్నం చేసి వాళ్ళు అన్నట్టుగా బాధితులను మీరు వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకోరి, ఎన్నుకున్న వాళ్ళు ముందటోళ్ళు పోతే నాది ముందుకు వస్తుంది అన్నట్టుగా కూడా ఉన్నారు. అట్లా కాకుండా వాళ్ళకు న్యాయం చేస్తూ మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే మేము కూడా సహకరిస్తాం సార్. తర్వాత ఇప్పుడు మీరు 40 ఫీట్లతోని రోడ్ చేస్తున్నారు సార్. రేపు మేము ఇల్లు కట్టుకోవాలంటే ఎంతకు పర్మిషన్ ఇస్తారు, ఎన్ని ఫీట్లకు పర్మిషన్ ఇస్తారు?
ఇప్పుడు 33 ఫీట్ల ముందుకొచ్చి కూడా అప్పుడు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకుండా మేము ఏదో అధికారులు కూడా చూసి చూడనట్టు చేసిర్రు, మేము కట్టుకున్నాం. ఇప్పుడు మీరు 50 ఫీట్ల నుంచి 40 ఫీట్లు అన్నారు, రేపు మళ్ళీ ఎవరికైనా ఉంటే ఎన్ని ఫీట్లకు పర్మిషన్ ఇస్తారు? కాబట్టి దాన్ని అన్నీ కూడా మీరు క్లారిటీ ఇచ్చి మీరు ముందుకెళ్ళాలని మేము కోరుతున్నాం. మేము కూడా సహకరిస్తాం.
కూర్చోండి అమ్మా, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. అరే, ఇది మాట్లాడేదే గ్రామ సభ, అభిప్రాయం తీసుకోవడానికి. ఇప్పుడు అవును, అయ్యో, మీ నిర్ణయం కోసం వచ్చినామంటుంటే మీరు మళ్ళీ మాట్లాడతారు. మీ నిర్ణయం, మన నిర్ణయం, గ్రామ సభ నిర్ణయం కోసం వచ్చినామంటే మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా చెప్పారు?